పాత నిబంధన స్కానింగ్ లాంటిది. లోపల భాగములను పరీక్షించి ఎంత తీవ్రమైన స్థితిలో శరీరం దెబ్బతినిందో చెప్పేది. అయితే స్కానింగ్ ట్రీట్మెంట్ కాదు, క్రొత్త నిబంధన ట్రీట్మెంట్ లాంటిది. పాత నిబంధనలో ఏదైతే నిర్ధారణ అయిందో దానిని ఎలాగున బాగు చేయాలి, దాని కొరకు క్రొత్త నిబంధన వ్రాయబడింది. పాత నిబంధన మానవుడు ఏ విధంగా పాపిగా చేయబడ్డాడు అనే విషయాలను బోధిస్తూ ఉంటే, క్రొత్త నిబంధన ఆ పాపము నుండి విడుదల పొందు నిమిత్తమై యేసు క్రీస్తు ప్రభువారు మన అందరి పాప శిక్షను సిలువలో భరించి కాళ్లకు చేతులకు.